టెస్లా అమెరికాకు చెందిన దిగ్గజ ఎలక్ట్రిక్ కార్ల సంస్థ, ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల్లో ఒకరైన ఈలాన్ మస్క్ సంస్థ. సరికొత్త ఆకర్షణీయమైన కార్ల ఆవిష్కరణ, అత్యుత్తమ పనితీరు, పర్యావరణ అనుకూలత, అత్యాధునిక డిజైన్, అద్దిరిపోయే ఫీచర్లతో అగ్రరాజ్యంలో టెస్లా కంపెనీ కార్లు హాట్ కేకుల్లా అమ్ముడైపోతుంటాయి. అలాంటి కార్లు తొందరలోనే భారతీయ మార్కెట్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాయి. అన్నీ కుదిరితే ఈ ఏప్రిల్ నుంచే సేల్స్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి. టెస్లా ఎంట్రీతో ఈవీ మార్కెట్ షేక్ అన్న టాక్ చాలా గట్టిగా వినిపిస్తోంది. ఇండియాలో ఇప్పటికున్న టెస్లా కార్లు ఎన్నో ఫింగర్స్ మీద లెక్కెట్టేయచ్చు. ఆ పది మంది దగ్గర మాత్రమే ఉన్న కార్లు త్వరలో ఇండియాలో అందరికీ అందుబాటులోకి వచ్చేయబోతున్నాయి. అసలు ఏమిటి టెస్లా, ఏమిటి దాని మోడల్స్ అండ్ అసలు అవి బడ్జెట్ కార్లా లేకపోతే భారీ రేట్లా? మోదీ మస్క్ భేటీ తర్వాత ఇండియాలో ట్రెండింగ్లోకి వచ్చిన టాపిక్ ఈ టెస్లా. ఏమిటి Tesla? Tesla advanced technology car, తిరుగులేని మైలేజ్ ఇస్తుంది, కళ్ళు చెదిరే స్పీడ్ ఉంటుంది, ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది, లాంగ్ రేంజ్ బ్యాటరీస్ ఉంటాయి, సూపర్ చార్జర్ నెట్వర్క్ ఉంటుంది. ఇవన్నీ టెస్లాను ఒక తిరుగులేని స్థానంలో నిలబెట్టాయి. త్వరలో ఇండియాలోకి ఎంట్రీ ఇవ్వబోతోన్న టెస్లా కంపెనీ కార్లు అమెరికాలో ఎన్ని మోడళ్లు ఉన్నాయో టీవీ నైన్ ప్రత్యేకంగా చూపించే ప్రయత్నం చేస్తోంది. ముందుగా ఆ మోడల్స్ ఏంటో చూద్దాం. అద్దిరిపోయే స్పెషల్ డిజైన్, పూర్తి స్టెయిన్లెస్ స్టీల్ బాడీ తోటి అట్రాక్ట్ చేస్తుంది. ఈ కారు గురించి తెలుసుకుందాం. ఎస్యూవీ రకం బాడీ ఉండే ఈ కారును టెస్లా మోడల్ ఎక్స్ అంటారు దీన్ని. వాహన ప్రియుల్ని బాగా ఇంప్రెస్ చేస్తుంది. ఇక Tesla model Y single charging తోటి ఐదు వందల పైగా కిలోమీటర్ల దూరం దీంతో ప్రయాణించవచ్చు. ఈ కారు గురించి కూడా డిస్కస్ చేద్దాం. ఇక టెస్లా మోడల్ టూ, ఈ మోడల్ని మిడిల్ క్లాస్ ఇంప్రెస్ చేస్తుంది, ధర కూడా కాస్త అందుబాటులో ఉంటుంది. టెస్లా మోడల్ త్రీ, ఇందులో ఆటో పైలట్ లాంటి ఫీచర్స్ ఉంటాయి, దీని గురించి కూడా తెలుసుకుందాం. ఇక Tesla model S automatic transmission లాంటి ఫీచర్లతోటి ఇది ఆకట్టుకుంటోంది. ఇక టెస్లా మోడల్ why గురించి, టెస్లా కార్లు పెట్రోల్ కార్ల కంటే ఎక్కువ వేగంతో వెళ్తూ ఉంటాయి. టెస్లా మోడల్ వైని ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. ఇందులో ఫీచర్లు ఒకసారి చూద్దాం. భారీ బ్యాటరీ ఉంటుంది, డ్యూయల్ మోటార్ ఉంటుంది, ఒక ఛార్జింగ్ తోటి ఐదు వందల నలభై రెండు కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. వెనుక వైపు ఒక వెడల్పాటి టెయిల్ లైట్ ఉంటుంది. వెనుక కూర్చునే ప్రయాణికులకు కూడా టచ్ స్క్రీన్ ఉంటుంది. వెంటిలేటెడ్ సీట్స్ ఉంటాయి. ఇండియాలో దీని ధర దాదాపు ఒక డెబ్బై లక్షలుగా ఉండొచ్చు అని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇక అట్లాంటా నుంచి టెస్లా మోడల్ వైకి సంబంధించి ఫీచర్లపై మా కరస్పాండెంట్ శివ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ బ్రాండ్ అనేటువంటి టెస్లా, ఈ కారు టెస్లా కారు. ఈ టెస్లా బ్రాండ్ కార్లు ఇండియాలో లాంచ్ చేస్తున్న సందర్భంగా టీవీ నైన్ టెస్లాకు ఉండే ఫీచర్లు, ఈ కార్ ఫీచర్లు ఏముంది అని మనం మన ప్రేక్షకులకు చెప్పే ప్రయత్నంలో భాగంగా ఈ టెస్లా కార్ని ఈరోజు చూపిస్తున్నాం. ఇది Tesla Y model, very very popular model in America, చాలా మంది కొనుక్కుంటారు. ఈ కార్ లాంచ్ చేసినప్పుడు దాదాపుగా అంటే అరవై డెబ్బై వేల డాలర్ల మధ్యలో పలికిన ఈ కారు ధర ఇప్పుడు ప్రస్తుతానికి అరౌండ్ నలభై ఆరు నలభై ఏడు వేల వరకు వస్తుంది. దాంట్లో ఆన్ రోడ్ అది ఫెడరల్ గవర్నమెంట్ దానికి ట్యాక్స్ రిబేట్ ఇస్తుంది, అది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అంటే అది నలభై వేల లోపల ఈ వెహికల్ ఖరీదు ఈ ఈరోజు ఉంది. అంతేకాకుండా ఈ కారు మోస్ట్ ఎఫోర్డబుల్ ఎందుకు అని అంటే కనుక చాలా వరకు ఇయర్ ఎండింగ్ సేల్స్ కానీ మధ్యలో కానీ ఎక్కడైనా టెస్లా ఏం చేస్తుందంటే కనుక వన్ పర్సెంట్ జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్తో పాటు ఇది ఇస్తుంది. డెబ్బై రెండు నెలల వరకు మనం ఈఎంఐలు తీసుకోవచ్చు. ఇంజన్ లేదు, జస్ట్ మోటార్ మీద పనిచేస్తుంది కనుక మెయింటెనెన్స్ కూడా దీనికి ఉండదు. Lot of leg space, third row కూడా దీంట్లో ఉంటుంది. ఈ కార్ చూడడానికి సెడాన్ కార్లో ఉన్నా కూడా దీన్ని టెస్లా లో మాత్రం ఎస్యూవీగానే పరిగణిస్తారు. థర్డ్ రో is optional కంప్లీట్గా మనం కావాలనుకుంటే థౌజండ్ డాలర్స్ ఎక్స్ట్రా పెట్టి థర్డ్ రోకి వెళ్ళొచ్చు. అలానే కలర్ కూడా వెరీ ఇంపార్టెంట్. రెడ్ కలర్ కనుక తీసుకుంటే ఈ రెడ్ కలర్కి టూ థౌజండ్ డాలర్స్ ఇంకా ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఈ కార్ కంప్లీట్గా మనం చూస్తుంది అంటే కార్ చుట్టూ కెమెరాలు ఉంటాయి. పైన విండ్షీల్డ్ మీద బ్లాక్ మార్క్ కనిపిస్తుంది, దాంట్లో ఉన్న కెమెరా వెరీ ఇంపార్టెంట్. అది చాలా వరకు సిస్టమ్ కంట్రోల్ చేస్తుంది. లోపల చూస్తే కనుక మనకు ఒక ఐప్యాడ్ లాగా పెద్ద ప్యానల్ ఉంటుంది, కంట్రోల్ ప్యానల్. ఆ కంట్రోల్ ప్యానల్లోనే మొత్తము కంట్రోల్స్ అన్నీ అక్కడ ఉంటాయి. Heating, you know A C, wipers, seats, trunk open చేయడము, డోర్స్ ఓపెన్ చేయడము, లాక్ చేయడము, మీకు phone, music, everything control from that panel. అదొక అడ్వాంటేజ్. ఒక విషయం, మెయిన్ విషయం ఏంటంటే అమెరికాలో లెఫ్ట్ హ్యాండ్ డ్రైవింగ్, మనకు ఇండియాలోనేమో రైట్ హ్యాండ్ డ్రైవింగ్ ఉంటుంది. So already right hand driving two thousand twenty three May I believe Tesla discontinue చేసింది. బట్ ఎందుకంటే రైట్ హ్యాండ్ సైడ్ డ్రైవింగ్ యూరోప్లో కానీ ఆస్ట్రేలియా కానీ ఆల్రెడీ టెస్లా చాలా కార్లను అమ్మింది. తర్వాత ఎందుకో వాళ్ళు డిస్కంటిన్యూ చేశారు. ఇప్పుడు ఇండియాలో రైట్ హ్యాండ్ డ్రైవ్ గురించి వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేస్తారు, మళ్ళీ రీఓపెన్ చేస్తారా, లేకపోతే ఇండియాలో ఏమైనా వాళ్ళ ప్లాంట్స్ ఓపెన్ చేస్తారా, లేకపోతే అసెంబ్లీ యూనిట్ పెడతారా అన్నది మనకు తెలియాల్సి ఉంటుంది. టెస్లాకి ఇండియన్ గవర్నమెంట్కు జరిగినటువంటి కాంట్రాక్ట్ ఏంది, ఇవన్నీ మనం తెలుసుకు అంటే మనకు మరికొన్ని రోజుల్లో తెలిసేందుకు అవకాశం ఉంది. శివరాం అడుగు, అట్లాంటా.